ఆ దేవుడు ఏం చేసినాడంటే ఆ యొక్క రక్షణని కొన్ని వస్తువులతో పోల్చినాడు. మనము అనుదినము చూసే వస్తువులు, మనము మనకు బాగా మనము వాడే వస్తువులు, ఆ యొక్క వస్తువులతో దేవుడు పోల్చినాడు. రక్షణ అనే పదాన్ని దేవుడు ఏం చేసినాడంటే ఉన్నది కొన్ని వస్తువులతో పోల్చిన. ఇక్కడ కూడా ఒక వస్తువు ఉన్నది చూడండి, రెండో వచనం నేను చదువుతున్నాను. పద్దెనిమిదో కీర్తన రెండో వచనం, యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడెము, నా రక్షణ శృంగము, నా రక్షణ శృంగము, నా రక్షణ శృంగము. శృంగము అంటే మన భాషలో, అంటే మన తెలంగాణ భాషలో చెప్పాలంటే కొమ్ములు అని అర్థం కదా, కొమ్ములు. So this God is my శృంగము, ఈ దేవుడు నాకు శృంగము. ఇప్పుడు కొమ్ములు, ఎద్దులకి కొమ్ములు ఉంటాయి కదా. సో ఆ ఎద్దులకైనా సరే, బర్రెకైనా సరే, ఆ పొట్టేళ్ళకైనా సరే చాలా పెద్ద పెద్ద కొమ్ములు ఉంటాయి మంచిగా. సో ఇవి ఎందుకు ఈ యొక్క యానిమల్స్కి కొమ్ములు ఉంటాయి అని అంటే to protect themselves, to protect themselves. కొమ్ములు కనుక మంచిగా షార్ప్గా ఉన్నాయనుకో, సింహం వచ్చినా సరే చాలా ధైర్యంగా ఉంటుంది తెలుసా మీకు. లయన్తోని, టైగర్తోని, లెపర్డ్తోని కూడా మనము. So this God is my కొమ్ము. ఈ యొక్క యేసుక్రీస్తు ప్రభుల వారు నీకు నాకు ఎలా ఉన్నాడు అంటే ఒక కొమ్ముగా ఉన్నాడు. ఆయన ఎటువంటి ప్రమాదం కూడా, ఎటువంటి ఆపద కూడా మనకు మన ఆత్మీయ జీవితాలకి రాకుండా ఒక కొమ్ము, ఒక శృంగముగా ఈ యొక్క దేవుడు నీకు నాకు ఉన్నాడు అనే సంగతి నువ్వు నేను గుర్తుపెట్టుకుంటే ఎంతో అద్భుతంగా ఉంటది. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఇప్పుడు తొమ్మిది నెలలు అయిపోయింది, ఉట్టిగానే అయిపోయింది తొమ్మిది నెలలు. ఈ దేవుడు మనకు కొమ్ముగా ఉన్నాడు. ఏ ప్రమాదం కూడా, ఏ ఆపద కూడా రాకుండా ఈ దేవుడు నిన్ను నన్ను కాపాడుతూ వస్తున్నాడు, నిన్ను నన్ను భద్రపరుస్తూ వస్తున్నాడు. ఒకటి ప్రొటెక్షన్, కొమ్ములు అంటే ప్రొటెక్షన్, భద్రపరచుట. ఈ యొక్క నా కొమ్ముల ద్వారా ఈ దేవుడు నాకు ఒక కొమ్ముగా ఉన్నాడు అంటే నన్ను నేను కా నన్ను కాపాడుతున్నాడు, నా ఆత్మీయ జీవితాన్ని కాపాడుతున్నాడు. ఇంకోటి ఏంటి అంటే స్ట్రెంగ్త్. కొమ్ములు స్పీక్స్ ఆఫ్ స్ట్రెంగ్త్, బలం కదా. సో అందుకే ఏం చెప్పినాం, ఎలిఫెంట్ వచ్చినా సరే, లేకపోతే ఇంకా ఏది వచ్చినా సరే ఆ యొక్క కొమ్ములతోనే, ఆ నాకు కొమ్ములు ఉన్నాయి కాబట్టి ఆ కొమ్ములు అనేవి నా బలం అన్నమాట, వాటితోనే నేను యుద్ధం చేస్తా. సో కొమ్ములు speaks of strength. This God is my strength. ఈ దేవుడు నా యొక్క ఆత్మీయ జీవితానికి నాకు ఒక బలముగా ఉన్నాడు. నేను బలహీనుడుగా ఉన్నా సరే ఈ దేవుడు నా పట్ల ఒక బలముగా ఉన్నాడు అనే సంగతి నువ్వు నేను జ్ఞాపకం చేసుకుంటే చాలా అద్భుతంగా అది ఉంటది. సో ఎంతటి ఎటువంటి ఆపదలు వచ్చినా, ఎటువంటి ఇరుకు పరిస్థితులు వచ్చినా, ఎటువంటి ఇబ్బంది పరిస్థితులు వచ్చినా వాటన్నిటిని కూడా ధైర్యంగా ఎదుర్కొంటాం. ఎందుకంటే ఈ దేవుడు నాకు ఒక కొమ్ముగా ఉన్నాడు, శృంగముగా ఉన్నాడు. లూకా సువార్త ఒకటో అధ్యాయం అరవై తొమ్మిది నుండి చదవండి. లూకా సువార్త ఒకటో అధ్యాయము అరవై తొమ్మిది నుండి.
ప్రభువైన ఇశ్రాయేలు దేవుడు స్తుతించబడును గాక.
స్తుతించబడునుగాక,
ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి
ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి
వారికి విమోచన కలుగజేసెను.
వారికి విమోచన కలుగజేసెను.
తన సేవకుడైన దావీదు వంశమునందు మన కొరకు రక్షణ శృంగమును
మన కొరకు రక్షణ శృంగమును
అనగా మన శత్రువుల నుండి మనల్ని ద్వేషించు వారిని అందరి చేతిలో నుండి తప్పించి రక్షణ కలుగజేసెను. దీన్ని గూర్చి ఆయన ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోటి నుండి పలికించెను.
దీనిని గూర్చి పలికించెను.
ఆయన మన పితరులను కరుణించుటకును తన పరిశుద్ధ నిబంధనను అనగా మన తండ్రి అయిన అబ్రాహాముతో తాను చేసిన ప్రమాణమును జ్ఞాపకం చేసుకుంటకును మన శత్రువులు
కరుణించుటకును జ్ఞాపకం చేసుకున్నటకును మనము శత్రువుల చేతి నుండి విడిపింపబడి మన జీవిత కాలం అంతయు నిర్భయులమై.
మన జీవిత కాలం అంతయు
కొమ్ము అంటే స్ట్రెంగ్త్. నిర్భయులమై ఆ యొక్క భయాలన్నింటినీ ఈ యొక్క దేవుడు ఏం చేసినాడు అంటే తొలగించేసినాడు. So this God is my కొమ్ము అంటే శృంగము. ఈ దేవుడు నాకు రక్షణ శృంగము అంటే ఈ దేవుడు ఉన్నాడు కాబట్టి నాకు ఎలాంటి భయము కూడా లేదు, ఎలాంటి ఆపద కూడా లేదు అని మనం చాలా ధైర్యంగా ఉంటాం. ఇప్పుడు చదువుకున్న లేఖన భాగం మళ్ళీ చదువుతున్నాను నేను. అరవై తొమ్మిదో వచనం, ఒకటి అరవై తొమ్మిది లూకా సువార్త. ప్రభు అయిన ఇస్రా ప్రభు అయిన ఇశ్రాయేలు దేవుడు స్తుతింపబడును గాక, ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచన కలుగజేసెను. రక్షణ అంటే ఇదే, విమోచన కలుగజేసెను. సో కాబట్టి మన పాపముల నుండి, మన అపరాధముల నుండి ఈ యొక్క దేవుడు మనందరినీ విమోచించినాడు. బైబిల్లో ఐదు రకాల విమోచనలు ఉన్నాయి. దేవుని చిత్తమైతే మళ్ళీ తర్వాత చూస్తాం. సో ఈ దేవుడు మనకి ఒక రక్షణ శృంగము, ఎటువంటి ప్రమాదం కూడా రాకుండా నిర్భయులమై ఈరోజు మనం ఉన్నాం. నా యొక్క ఆత్మీయ జీవితం ఎటువంటి ప్రమాదానికి కూడా గురి లేదు, నా యొక్క ఆత్మీయ జీవితానికి ఎలాంటి ప్రమాదం కూడా లేదు అని చాలా ధైర్యంగా ఈరోజు మనము ఉన్నాం. సో కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు యెషయా ముప్పై రెండో అధ్యాయము రెండో వచనం కనుక చదివినారనుకోండి, అక్కడ ఒక మాట ఉంటుంది లాస్ట్ లైన్లో ఏముంటుందంటే అలసట పుట్టించే దేశము అని ఉంటుంది.
ఎండిన చోట
వద్దులేండి, చదువు చదవాల్సిన అవసరం లేదు. ముప్పై రెండో అధ్యాయము రెండో వచనం, అలసట పుట్టించే దేశం.
నరకానికి ఉన్న పేర్లలో ఒక పేరు ఏంటి అంటే అలసట పుట్టించే దేశం. అటువంటి భయంకరమైన స్థలానికి ఈరోజు మానవుడు పరుగులు తీస్తున్నాడు. అలసట పుట్టించే దేశము, నిదా నిత్యము అలసిపోవాల్సిందే, గుండెలు బద్దలు కొట్టుకుంటూ ఏడుస్తూ అలసిపోవడమే కానీ అక్కడ ఇంకా ఆ అలసట తీర్చడానికి ఏమీ ఉండదు. నిత్యము అటువంటి భయంకరమైన స్థలం నుండి ఈ యొక్క దేవుడు ఏం చేసినాడు అంటే నిన్ను నన్ను కాపాడినాడు, నిన్ను నన్ను రక్షించినాడు. ఈ బాటిల్కి బాటం ఉందా? అడుగుందా ఈ బాటిల్కి? నరకానికి అడుగు లేదు. Bottomless pit. నరకానికి అడుగు అనేది లేదండి. దాని ఇంగ్లీష్లో బాటంలెస్ పిట్. ఎంత లోపలికి వెళ్తుంటే ఇంకా లోపలికి వెళ్ళడమే, ఇంకా లోపలికి వెళ్ళడమే. ఆ పొగలు పైకి వస్తాయి, మంటలు ఇంకా పైకి ఎగురుతూ ఉంటాయి, ఇంకా లోపలికి వెళ్ళడమే బాటంలెస్ పిట్. అటువంటి భయంకరమైన స్థలం నుండి ఈ యొక్క యేసుక్రీస్తు ప్రభుల వారు ఏం చేసినాడు అంటే నీ యొక్క ఆత్మని నా యొక్క ఆత్మని రక్షించడానికి ఆయనే ఒక రక్షణ శృంగంగా నీకు నాకు మన యొక్క ఆత్మీయ జీవితానికి ఉన్నాడని నువ్వు నేను తెలుసుకుంటే చాలా అద్భుతంగా అది ఉంటుంది. సో తెలుసుకోవాల్సిన సంగతి ఏంటంటే ఎవరైతే బ్రతికి ఉన్నారో వాళ్ళ మీద మాత్రమే దేవుని కనికరం అనేది ఉంటుంది. చనిపోయిన తర్వాత దేవుని కనికరం అనేది ఉండదు. చనిపోయిన తరువాత దేవుని కనికరం అనేది మన మీద ఉండదు. మన మీదకి దేవుని కనికరం రాదు, దేవుని కనికరం కూడా చూపెట్టాడు. బ్రతికున్న వాళ్ళ మీదనే దేవుని కనికరము, దేవుని దయ, దేవుని జాలి బ్రతికున్న వాళ్ళ మీదనే ఉంటుంది. అందుకే ఈ this life is very very important, very very precious. అందుకే యేసుక్రీస్తు ప్రభుల వారిని మన సొంత రక్షకుడుగా మీరు అంగీకరించుకోవాల్సిందిగా యేసునామమున మనవి చేస్తున్నాం. ఒకటి కొమ్ములు అంటే ప్రొటెక్షన్, రెండవది కొమ్ములు అంటే స్ట్రెంగ్త్, మూడోది కొమ్ములు అంటే విక్టరీ. కదా, కొమ్ములతోని ఫైటింగ్ చేసి మనమే గెలుస్తాం. సో మన యొక్క ఆత్మీయ జీవితంలో ఈ యొక్క దేవుడు మనల్ని ఏమి అంటే విజయ పదంలోనే, అంటే గెలుపు స్థాయిలోనే మనల్ని ఉంచుతున్నాడు. కానీ ఆత్మీయ జీవితంలో నేను ముందుకే వెళ్తున్నాను, ఇంకా వెనక్కి రావట్లేదు అని అంటే ఈ యొక్క దేవుడు మనకు ఎంతో అద్భుతమైన రక్షణగా ఉన్నాడు అనే సంగతి నువ్వు నేను జ్ఞాపకం చేసుకుంటే చాలా అద్భుతంగా అది ఉంటుంది. మన పక్షాన దేవుడు పోరాడుతున్నాడండి. మన పక్షాన ఈ యొక్క దేవుడు ఆ యొక్క సైతాన్తో పోరాడుతున్నాడు, అంధకారంతో పోరాడుతున్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ యొక్క లోకంతోని పోరాడుతున్నాడు. సో ఏ కీడు కూడా, ఏ హాని కానీ నీకు నాకు కలగకుండా, నీకు నాకు రాకుండా ఈ యొక్క దేవుడు మనందరినీ కాపాడుతా ఉన్నాడు. సో అందుకే మనం ఏం చేస్తామంటే ఈ యొక్క దేవుణ్ణి స్తుతిస్తాం, ఈ యొక్క దేవుణ్ణి మనము ఆరాధన చేస్తాం. సో నీకు నాకు రక్షణ అనుగ్రహించడానికి యేసు ప్రభు చాలా పెద్ద పోరాటం చేసినాడు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము రెండు మూడు నాలుగు వచనాలు చదివితే మనకు అర్థమవుతుంది యేసుక్రీస్తు ప్రభుల వారు ఎంత పెద్ద పోరాటం చేసినాడు. అక్కడ ఏమి అంటే, శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించియే నడుచుకొను మనయందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలెనని పాప పరిహారార్థము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారంతో పంపి ఆయన శరీరమందు పాపముల శిక్ష విధించెను. ఆయన శరీరమందు, ఆయన శరీరమందు, ఆయన శరీరమందు నీ పాపాలు నా పాపాలు అన్ని కూడా యేసుక్రీస్తు ప్రభుల వారి శరీరం మీదకి వెళ్ళిపోయినాయి. ఆ యొక్క శరీరాన్ని కొరడాలతో కొట్టడం ద్వారా, ఆ యొక్క శరీరానికి మేకులతో కొట్టడం ద్వారా, ఆ యొక్క శరీరానికి బల్లెంతో కొట్టడం ద్వారా, తలపైన ముళ్ళ కిరీటంతో కొట్టడం ద్వారా ఆ యొక్క పాపానికి శిక్ష మొత్తం ఫినిష్ అయిపోయింది. ఎంత అద్భుతమైన దేవుడు అండి. మీరు పాత నిబంధన కాలం, పాత నిబంధన చదవండి. పాపము చేసిన వెంటనే శిక్ష, పాపము చేసిన వెంటనే శిక్ష, పాపము చేసిన వెంటనే శిక్షించడం, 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 చంపేయడమే చంపేయడం, నరికేయడమే నరికేయడం, వెంట వెంటనే శిక్ష వచ్చింది. కానీ నూతన నిబంధనకు వచ్చేసరికి, అయ్యో నా మహిమ కొరకు నేను సృజించిన వ్యక్తులని నేను నా చేతులారా చంపుకోవడం ఏంది అని చెప్పేసి ఆ యొక్క దేవుడు ఆయన మనసును మార్చేసుకొని వీళ్ళందరి కొరకు ఒకే ఒక అర్పణ, వన్ ఆఫరింగ్ ఫర్ ఆల్, అందరి కొరకు ఒకే అర్పణ అర్పించి నా యొక్క కోపాన్ని నేను తగ్గించేసుకుంటా అని చెప్పేసి ఆయన కోపాన్ని మొత్తం ఆయన యొక్క కుమారుడి మీద చూయించేసినాడు. కుమారుణ్ణి నలుగగొట్టుటకు తండ్రికి ఇష్టమాయెను అనే మాట మనం పరిశుద్ధ గ్రంథంలో చదువుతున్నాం ప్రియమైన దేవుని బిడ్డలారా. సో కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక వ్యక్తి, ఆయనకి మేకులతో సిలువకేసి కొట్టినారు. ఆ మేకులు మొత్తం రక్తంతోనే నిండిపోయినాయి. తలపైన ముళ్ళ కిరీటం పెట్టినారు, ముళ్ళ కిరీటం మొత్తం రక్తంతోనే నిండిపోయింది. ఆయన నల్లగా ఉన్న వెంట్రుకలు అన్ని కూడా ఎర్రగా రక్తం రక్తం లాగానే మారిపోయినాయి. ఆ యొక్క సిలువ మొత్తం పైనుండి కింది వరకు మొత్తం రక్తమే, ఎక్కడ చూసినా రక్తమే. చేతులకు రక్తం, పైనుండి కింది వరకు రక్తం మొత్తం కారుతూనే పోయింది. మనుషులు చూడనొల్లని వాడిగా యేసుక్రీస్తు ప్రభుల వారు అయిపోయినారు. కాబట్టి దేవుని ఉగ్రత, దేవుని కోపం నీ మీద నా మీద రాకుండా అది యేసుక్రీస్తు ప్రభుల వారి మీదికి వెళ్ళిపోయింది. ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభుల వారిని సిలువకి వేసే పని, ఆ బాధ్యత సైనికులకు అప్పగించినారు. ఆ సైనికులు ఏం చెయ్యాలి అంటే మేకులతో యేసు ప్రభుని కొట్టాలి, కానీ ఆయన ఎముకలు ఇరిగిపోవద్దు. ఎముకలు ఇరిగిపోకుండా యేసు ప్రభుని మేకులకి మేకులేసి కొట్టాలి. సో ఎంత జాగ్రత్తగా మరి ఆ యొక్క సైనికులు అంటేనే వాళ్ళు ఫిజికల్లీ చాలా ఫిట్గా ఉన్న వ్యక్తులు, ఆత్మీయంగా సారీ శారీరకంగా బలంగా ఉన్న వ్యక్తులు సైనికులు. ఆ అరచేయితో కొడితే చాలా గట్టిగా దెబ్బ తాకుతుంది. ఒకటి తక్కువ నలభై కొరడా దెబ్బలు యేసు ప్రభువుని కొట్టినారు.
ఏమన్నా పక్కలో బల్లెంతో పొడిచినారు. ఆయన బాడీ మీద మొత్తం మన పాపాలే ఉన్నాయి. ఆ పాపాలన్నింటినీ ఇట్లా పొడవడం ద్వారా, కొట్టడం ద్వారా ఏమి అంటే ఆ యొక్క పాప లోపలి నుండి రక్తం అనేది బయటికి వచ్చేసి ఆ పాపాలన్నింటినీ క్లీన్ చేసేసారు. సో కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారు ఎంత గొప్ప రక్షణ మనకి ఇచ్చినాడో మనము అది ఇప్పుడు అర్థం కాకపోయినా నిదానంగా అవి మనకు అర్థమవుతాయి. మనం ఈ లోకంలో ఉన్నప్పుడు ఏమి అంటే మనందరికీ బాగా తెలుసు, మా అమ్మ నాయన చాలా కష్టపడి పెంచిండ్రండి మమ్మల్ని అంటారా? మా అమ్మ నాయన చాలా కష్టపడి పెంచినారు మమ్మల్ని. మా అమ్మ నాయన పడ్డ కష్టం నీకేం తెలుసు? నీకు నాకు రక్షణ అనుగ్రహించడానికి యేసు ప్రభు కష్టపడ్డాడు. ఈ లోకంలో ఉన్న అందరి కష్టం మీకు గుర్తున్నా సరే ఏమంటే యేసుక్రీస్తు ప్రభుల వారి కష్టాన్ని మర్చిపోతే ఎంతో గొప్ప దౌర్భాగ్యమైన స్థితిలోకి నువ్వు నేను వెళ్ళిపోతాం. యేసు ప్రభు మన అందరి కోసం కష్టపడ్డాడు, మన పక్షాన కష్టపడ్డాడు, మన కోసం ఆయన కష్టపడ్డాడు. మన యొక్క సమాధానార్థమైన శిక్ష అతని మీద పడింది. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలిగింది. మన ఆత్మీయ స్వస్థత, మన ఆత్మలకి కావాల్సిన స్వస్థత అనేది యేసుక్రీస్తు ప్రభుల వారు నీకు నాకు అనుగ్రహించినట్టు మనం వాక్యంలో చూస్తాం. ఎంతో గొప్ప విజయాన్ని యేసు ప్రభు నీకు నాకు అనుగ్రహించినాడు. యోబు గ్రంథం ఇరవై ఆరు పదమూడు చూడండి. యోబు గ్రంథం ఇరవై ఆరు పదమూడు.
ఆయన ఊపిరి విడవగా
యేసుక్రీస్తు ప్రభుల వారు సాధించిన విజయం ఏంటి? ఏం విజయం దేవుడు సాధించినాడు అని అంటే ఆయన ఊపిరి విడువగా ఆకాశ విశాలములకు అందం వచ్చును, ఆయన హస్తము పారిపోవు మహాసర్పమును పొడిచెను.
ఆకాశ విశాలములకు అందం వచ్చును. ఆయన హస్తము పారిపో మహాసర్పమును పొడిచెను.
ఆయన హస్తము పారిపోవు మహాసర్పమును పొడిచెను. సిలువ మీద యేసుక్రీస్తు ప్రభుల వారిని చూసేసరికి సైతానికి భయమైపోయింది. ఆ సైతాన్ గాడు పారిపోతున్నాడు. అయ్యో, ప్రజలందరినీ రక్షించే రక్షకుడు ఏ ఉద్దేశం కొరకు ఆయన ఈ లోకానికి వచ్చినాడో ఆ ఉద్దేశం నెరవేర్చేసినాడు. ఆయన శిలువ మీద చనిపోయినాడు, ఆయన రక్తం చిందించేసినాడు. ఇక ప్రజలందరినీ కాపాడుతూనే ఉంటాడు. ఈ యొక్క వాక్యం అనేది బహు వేగంగా పరిగెత్తుతుంది. ఆ వాక్యం అనేది అందరినీ కాపాడుతుంది, రక్షిస్తుంది. ప్రజలందరూ ఆయన ఆరాధన చేస్తారు. నేను ఓడిపోయినాను అని చెప్పి ఆ యొక్క సైతాన్ పారిపోతున్నాడు. ఊరుకున్నాడా అండి దేవుడు? మళ్ళీ చదవండి బ్రదర్. ఆయన హస్తము పారిపోవుచున్న మహాసర్పమును పొడిచెను. యేసుక్రీస్తు ప్రభుల వారు సాధించిన విజయం. ఆ యొక్క సైతాన్ని ఓడించినాడు, మన ఆత్మలను కాపాడినాడు. ఆ యొక్క పరలోకానికి మార్గాన్ని, పరలోకపు ద్వారాన్ని మన కొరకు తెరిచిపెట్టినాడు. ఇప్పుడు పరలోకానికి వెళ్ళడానికి మార్గంలో ఎటువంటి అడ్డులు, ఎటువంటి ఆటంకాలు మనకు లేవు. ధారాళమైన ప్రవేశం నీకు నాకు ఈ యొక్క దేవుడు అనుగ్రహించినాడు. సో కాబట్టి అడ్డుగా ఆటంకంగా ఉన్న వారిని పొడి చేసినాడు అంట దేవుడు. ఏం సార్?
సో కాబట్టి మహాసర్పాన్ని పొడి చేసినాడు. ఆ యొక్క సర్పాన్ని పొడిచినాడు, కానీ అది ఇంకా సావలేదు కదా. పాముని దేవుడు పొడి చేసినాడు, కానీ అది సావలేదు. జస్ట్ దాని తోక ఊగుతుంది అంతే. ఆ తోక చూసి మనకు భయమవుతుంది ఇక. ఆ తోకకే భయపడుతున్నాం మనం ఇప్పుడు. సో ప్రియమైన దేవుని బిడ్డలారా, రక్షణ అంటే స్ట్రాంగ్. ఈ దేవుడు మనల్ని నిర్భయులంగా చేస్తాడు. నిజం చెప్పాలంటే నిజంగా సైతాన్ని దేవుడు ఆల్రెడీ పొడి చేసినాడు. ఆ తోకనే ఊగుతుంది. ఆ తోక చూసే మనం భయపడుతున్నాం. అవు తోక ఇంకా తోక ఊగుతూనే ఉన్నదని మనకు భయం. ఆ తోకతోనే వాడు ఈ లోకాన్ని భయపెడుతున్నాడు. సో అయినా సరే దేవుడు అను రక్షించుకున్న ప్రి ప్రియుల యొక్క ధైర్యం ఏంటి అంటే, ఈ యొక్క రక్షణ వలన మనకి ఎంతో గొప్ప విజయాన్ని ఈ దేవుడు అనుగ్రహించినాడు. So this God is my protection. ఈ యొక్క దేవుడు హార్న్ ఆఫ్ my salvation అంటే హార్న్ అంటే కొమ్ములు అని అర్థం. మీరు బలిపీఠం గనక చూసినారనుకోండి, ఆ బలిపీఠానికి నాలుగు కొమ్ములు ఉంటాయి. ఏం సార్, ప్రత్యక్ష గుడారంలో బలిపీఠం ఉంటుంది. ఆ బలిపీఠానికి నాలుగు కొమ్ములు ఉంటాయి. ఆ కొమ్ముల మీద కూడా మనం చేసిన పాపాలు రాసి ఉంటాయి. తెలుసా మీకు? ఆ కొమ్ముల మీద కూడా మనం చేసిన పాపాలు రాసి ఉంటాయి, వాక్యంలో ఉన్నది. సో యాజకుడు ఏం చేస్తాడంటే బలి అర్పించిన వెంటనే ఆ యొక్క రక్తాన్ని తీసుకొని, ఆ రక్తాన్ని తీసుకొని పోయి ఆ నాలుగు కొమ్ముల మీద ఒక్కొక్క డ్రాప్, ఒక్కొక్క బొట్టు, ఒక్కొక్క బొట్టు అని ఏం చేస్తాడు? ఆ? మీరు వాక్యం చదవండి, మీకు అర్థమవుతుంది. సో రక్తాన్ని బట్టి పాపాలు ఏమైపోయినాయి ఇప్పుడు? పరిహారం, పాప పరిహారం అనేది రక్తం చిందిస్తేనే జరుగుతుంది. ఆ యొక్క రక్తాన్ని యేసుక్రీస్తు ప్రభుల వారు చిందించినాడు. సో మన పక్షాన ఆయన పోరాడి ఎంతో గొప్ప విజయాన్ని ఈ యొక్క దేవుడు నీకు నాకు అనుగ్రహించినందుకు మనం నిజంగా చాలా ధన్యులమట. అందుకే ఈ యొక్క దేవుణ్ణి మనం ఏం చేస్తాము అంటే ఆరాధన చేస్తాము. Lord thou art horn of my salvation, నా యొక్క రక్షణ శృంగము, నువ్వే నాకు బలంగా ఉన్నావు, నువ్వే నాకు ధైర్యంగా ఉన్నావు, నువ్వే నాకు భద్రంగా ఉన్నావు, భద్రతగా ఉన్నావు, నువ్వే నాకు విజయాన్ని అనుగ్రహిస్తున్నావు, నువ్వే నన్ను ముందుకు సాగజేస్తున్నావు, నువ్వే నన్ను ఈ యొక్క ఆత్మీయ ప్రయాణంలో నన్ను ముందుకు తీసుకొని వెళ్తున్నావని మనమంతా ఏం చేస్తామంటే దేవుణ్ణి ఆరాధన చేయడానికి మనము మన హృదయాల్ని సిద్ధం చేసుకుంటాం. సో దేవుడి యొక్క వాక్యాన్ని దీవించును గాక.